తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
రథసప్తమి సందర్భంగా ఏడుకొండలవాడు ఏడు ఏడు వాహనాలపై భక్తులకు దర్శన భాగ్యం అయితే కల్పించనున్నారు. ఈ రథసప్తమి సందర్భంగా ఎన్ని వాహన ఈ వాహన సేవలు ఏవైతే ఉన్నాయో వాటి విశిష్టత గురించి మనతో మాట్లాడడానికి ఆలయం ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షిత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు చెప్ప స్వామి చెప్పండి, వాహన సేవ విశిష్టత ఏంటి, ఏ వాహనాల్లో ఈ రథసప్తమి?
తిరుమల శ్రీవారి ఆలయంలో సూర్య జయంతి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఐదవ తేదీన విశేషంగా వైభవంగా ఒకరోజు బ్రహ్మోత్సవాన్ని తలపించే విధంగా సప్తవాహనాలపైన శ్రీ మలయప్ప స్వామి వారికి వాహన సేవలు నిర్వహించడం తిరుమల క్షేత్ర ఆనవాయితీ. ఆ సందర్భంగా ఉదయాన్నే ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత సూర్యోదయ పూర్వం ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్య భగవానుడి వాహనంతో వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఈ వాహన సేవ సూర్యోదయ పూర్వం బయలుదేరి ఉత్తరమాడ వీధిలో వాయువ్య దిక్కులో స్వామివారు వేంచేస్తారు. సూర్య భగవానుడు తన కిరణాలతో స్వామివారిని దర్శించుకున్న అనంతరం వాహన మండపానికి చేరుకుంటారు. చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి రెండవ వాహన సేవగా వైభవంగా నిర్వహిస్తారు. మూడవ వాహన సేవగా స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. నాలుగో వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి హనుమంత వాహన సేవ, చక్రతాళ్వారిని మేళతాళాలతో ఊరేగింపుగా వరాహస్వామి ముఖమండపంలో విశేషంగా చక్ర స్నానాన్ని కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం మాధ్యాహ్నిక ఆరాధనలు పూర్తయిన తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారికి కల్పవృక్ష వాహనం పైన వాహన సేవ వైభవంగా నిర్వహించబడుతుంది. ఆరో వాహన సేవగా సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారు నాలుగు తిరువీధుల్లో విహరిస్తారు. చివరి వాహనంగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారికి నాలుగు తిరువీధుల్లో చంద్రప్రభ వాహన సేవతోటి ఈ ఏడు వాహన సేవలు పూర్తవుతాయి. ఒకే రోజు ఏడు వాహన సేవలు విశేషంగా తిరుమల క్షేత్రంలో వైభవంగా నిర్వహించబడతాయి. ఇందుకు లక్షలాది మంది ప్రజలు తిరుమల క్షేత్రానికి వస్తారు. వారందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సూచించిన విధి విధానాలను అనుసరిస్తూ భక్తులందరూ కూడా భగవంతుని యొక్క సప్త వాహనాలపైన స్వామివారిని దర్శించుకొని పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
It was amazing. Thank you very much.
నాద నీరాజనం శ్రీవారి సన్నిధిలో శ్రీవారి పాదాల దగ్గర ప్రతిరోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు లైవ్ ప్రోగ్రాము ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పద్మశ్రీ శివమణి గారు రావటం అనేది మరింతగా ఉత్సాహాన్ని నింపుతుంది.
ఇక్కడ శివమణి గారి కార్యక్రమం భక్తి పార్వశంతో భక్తుల్ని మరింతగా ఉర్రూతలగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటీవల దర్శనం చేసుకున్న తర్వాత శివమణి గారే దగ్గరికి వచ్చి, సార్ ఒకసారి ఇక్కడ కార్యక్రమం చేయాలని ఉంది అని చెప్పి, భగవంతుడి సన్నిధిలో చేయాలని ఉంది తన తను తెలియజేయటం జరిగింది. వెంటనే సిఇఓ గారు కూడా పక్కన ఉంటే మనకి ఇచ్చిన పెద్ద ఆఫర్ శివమణి గారు, ఆయన కార్యక్రమం చేయమని అందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. కార్యక్రమం చేస్తానని శివమణి గారే ముందుకు రావటం అనేది చాలా సంతోషకరమైన గమం. సో ఇమ్మీడియట్గా మన కార్యక్రమం ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ టైం ఇచ్చి నిర్వహించాల్సిందిగా కోరడం జరిగింది. Within no time, I think one week లోపలే ఈరోజు ఎనిమిది గంటలకి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందుకు వాళ్ళకి ప్రత్యేక టీటీడీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే మీ అందరికీ తెలుసు, నాద నీరాజనం అంటేనే కళలకు, సాంప్రదాయాలకి, వాగ్గేయకారులకి, పద కవితా పితామహులు వాళ్ళందరికీ కూడా వాళ్ళు పాడినవి ఇక్కడ నిరంతరం కూడా చాంటింగ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీ అందరికీ ప్రత్యక్షంగా వేలాది మంది, పరోక్షంగా కోట్లాది మంది కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటారు. దీన్ని ఎస్విబిసి కూడా ఎప్పుడు కూడా ధర్మ పరిరక్షణ కోసం వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఎస్విబిసి కూడా ఎప్పుడూ కూడా సమాజ సేవలో, ధర్మ సేవలో, అలానే మనకున్న సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కస్టమ్స్ని అన్నీ కూడా తెలియజేసే విధంగా గొప్ప కార్యక్రమాల్ని ఎస్విబిసి ఎప్పుడు కూడా నిర్వహిస్తూ ఉంటుంది. దీనికి ఎస్విబిసి కూడా ఏమాత్రం లాభాపేక్ష ఉండదు, అంతా కూడా ఎప్పుడు కూడా సర్వీస్ ఓరియంటేషన్లోనే నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మరింతగా నిర్వహించాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులకి నిరంతరం సేవ చేయాలని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
గౌరవనీయులు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ ఫణికుమార్ నాయుడు గారిని కూడా.
పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పర పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పర పరమాత్మా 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 పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవా పరమాత్మా పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాద మే శరణు శ్రీమన్నారాయణ శ్రీమన సబాష్ శ్రీపాదమే శరణు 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 శరణు.
In front of him playing. And thank you once again for the entire
From the bottom of my heart, I would like to thank Padmashri Sri Sivamani Garu and his team members for coming to Tirumala and perform, and on behalf of S V B C and T T D, thank you very much.
Mandiri, one of the great. I played with his brother U. Srinivasan in Tirupati Tirumala long time ago, and I'm very happy he's joining us. Our key, and I said to him, don't control, it has to be divine. Vidya? Vidya Shankar, Mridangist. And I have to thank Sri.
Om Namo Venkatesaya.
And